ఇప్పుడు భార్యాభర్తలు వాళ్ళ సంసార జీవితంలో అనేది సాధారణము. సో వాళ్ళు కూడా ఖచ్చితంగా అంటే దీపారాధన, నిత్య దీపారాధనకి తలస్నానం చేయాల్సిందేనా? ఇల్లంతా శుద్ధి చేసుకోవాల్సిందేనా?
గృహస్థకు ఉండదండి. నేను అదే ఆ గృహస్థకు ఉండదు, చేయరాదు కూడా.
అవసరం లేదా? ఓకే.
ఎప్పుడు పడితే అప్పుడు స్నానం చేయరాదు.
ఓకే. సరే అమ్మాయి.
ఇప్పుడు చేస్తాము అంటే చేయండి, నేను కాదన్ను. దీన్ని వ్యతిరేకంగా తీసుకోవద్దు.
ఓకే.
ఎంతవరకు సబబవుతుంది? పెద్దవాళ్ళు ఎవరైనా ఋషులు మహర్షులు అందరూ మనకు అనుగుణంగానే ప్రతి విషయాన్ని చెప్పారు. ఇప్పుడు నేను ఒక్కదాన్ని నేను ప్రత్యేకంగా కల్పించి చెప్పేవి కావు ఇవన్నీ.
కాదు కాదు,
నాకు మా అమ్మగారు, మా తాతగారు, మా ముత్తాతలు వాళ్ళకి, మళ్ళీ గురువులు నాకు చెప్తే మళ్ళీ మీ ముందు నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను మళ్ళీ మీరు ఇంకోళ్ళకి చెప్తారు, వాళ్ళు ఇంకోళ్ళకి చెప్తారు.
మీ ద్వారా మాకు తెలుస్తుంది. అవును.
కాబట్టి ఇవన్నీ ఎవరు ఏది చెప్పినా, ఏ ఇతిహాసాలు చెప్పినా, ఏ మంచి విషయాలు చెప్పినా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకు అది చెప్పుకుని చేసేది. అందుకే మనం నోముల వ్రతాలు చేసేటప్పుడు కూడా బలానా పరమశివుడు పార్వతీకి చెప్పాడు, పార్వతీదేవి మళ్ళీ ఇంకొక స్త్రీకి చెప్పింది అనని ఎవరి నుంచి ఎవరికి వచ్చిందని పురాణ ఇతిహాసాలు మనం చదివేటప్పుడు కూడా ఇవన్నీ మనం చెప్పుకుంటాం.
తెలుస్తుంది.
కాబట్టి ఎవరైనా సరే పొరపాటును కూడా ఇవి మా సొంత అభిప్రాయాలు, మేము చెప్పాము, మేము మేమేదో పెద్ద వాళ్ళము అని మటుకు మీరు అనుకోవద్దండి. ఒకళ్ళ చేత ఒకళ్ళు మా పెద్దలు చెప్పింది మీకు మేము చెప్తున్నాం, ఆచరించుకోండి అని.
అవును. అయితే అమ్మ ఇంకొకటి, ఇప్పుడు చాలామంది ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే ఆడవాళ్ళు మంగళవారాలు, శుక్రవారాలు ఇటువంటి టైంలో తలస్నానాలు చేయొద్దని మీరనే కాదు చాలామంది పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఇది వాస్తవం కూడా. అయితే మంగళవారాలు, శుక్రవారాలు కొంతమంది మహిళలు ఏంటంటే ఉపవాసం ఉంటారు. వాళ్ళకి ఇష్టమైన దేవుణ్ణి తలుచుకొని ఆ రోజు ఉపవాసాలు ఉంటారు. ఉపవాసాలు ఉన్నప్పుడు దేవుడికి పూజ చేసుకోవడం, నైవేద్యం పెట్టడం ఇటువంటివన్నీ చేసినప్పుడు ఇల్లు శుద్ధి ఉంచుకోవటం లేదా తన ఒంటిని శుద్ధిగా ఉంచుకోవటం ఇవన్నీ చేసుకోవాలి. మరి దీని గురించి ఎట్లా మరి?
శుక్రవారం గురించి తెలియదు కానివ్వండి, మంగళవారం మటుకు స్త్రీ తలస్నానం చేయరాదు,
అస్సలు ఎట్టి పరిస్థితుల్లో అయినా.
పుట్టింటికి కీడు అంటారు, పుట్టింటి వారికి కీడు అని.
ఓకే.
ఒకవేళ నువ్వు అట్లాంటి తలస్నానం చేయాల్సి వచ్చిందనుకోండి, నీ ఇంటి ప్రహరీ గోడ మీద రెండు బొట్లు నూనె బొట్లు వేసి చెయ్యి. అట్లా క్రమేపీ చేస్తూ ఉంటే ఆ గోడ నిలువున ఇలా చీలిపోతుంది, పగులొచ్చేస్తుంది అని పెద్దవాళ్ళు చెప్పినవే ఇవన్నీ.
అవునా? ఓ
కాబట్టి అంత ప్రభావం ఉంటుంది పుట్టింటికి.
ఓకే.
కాబట్టి మంగళవారం నాడు తలస్నానం చేయరాదు అని చెప్తారు. అన్ని రోజుల్లో కూడా శనివారం చాలా మంచిదమ్మా, ఉత్తమోత్తమం. ఎందుకంటే ఏవైనా గ్రహదోషాలున్నా తలస్నానం అంటే యథావిధిగా అభ్యంగన స్నానం, కుంకుడుకాయలు కొట్టుకుని పోసుకుని నలుగు పెట్టుకుని చేసేదాన్నే స్నానం అంటారు. పైనుంచి ఊరికే తల మీద నీళ్లు పోసుకునేదాన్ని తలస్నానం అనరు. ఆ స్నానానికి ఈ స్నానానికి చాలా తేడా ఉంది కాబట్టి ఎవరైనా సరే మంగళవారం నాడు స్నానం చేయటం మంచిది కాదు, శనివారం చేయటం ఉత్తమోత్తమం.